అందరికీ నమస్కారం అండి. నానండి విలేజ్ ఏరైనే. ఏమండి, నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయండి. ఈ మధ్యకాలంలోట మనకి పాకిస్తాన్కి మధ్యని యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి కదా. ఈ నేపథ్యంలోటే నాకు ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలిసిందండి. మన దేశంలో ఉన్న ముస్లిం అమ్మాయిలు ఏటి, మన దేశంలో ఉన్న ముస్లిం అమ్మాయిలు లక్షల మంది అండి pakisthan అబ్బాయిని పెళ్లిళ్ళు చేసుకుంటారట. ఎందుకంటారు? భారతదేశంతో పోల్చుకుంటే ఆ పాకిస్తాను మనకన్నా చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది కదండి. అంటే భారతదేశంలో నువ్వు వస్తువులు అక్కడ లేవు, కనీసం వైద్య సదుపాయం కూడా అందకపోతే అక్కడి నుంచి ఎంతోమంది అండి ఇక్కడ మన హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకొని ఇక్కడి నుంచి వెళ్తుంటారండి. కరెన్సీ విషయానికి వద్దామండి. కరెన్సీ ఏమైనా మనకన్నా pakisthan ఎక్కువ అంటారా? కాదే. pakisthan కరెన్సీ మన రూపాయ అక్కడ 3 రూపాయలకి పైగా విలువ అండి. అంటే దరిదాపులు 4 రూపాయలు అండి. మన రూపాయి అక్కడ 4 రూపాయలు విలువ చేస్తుంది. పోనీ మన దేశంలో ఉన్న ముస్లిం జనాభా కన్నా ఆ దేశంలో ఉన్న ముస్లిం కుర్రోళ్ళు ఎక్కువేమో అని అనుకుంటే, ఏది చదువుకున్న వాళ్ళు కూడా ఏంటి అక్కడ షియాలు సున్నీలు అందరూ కలుపుకుంటే 2 కోట్ల మంది అండి. మరి భారతదేశంలో తీసుకుంటే ఏది 2011 లెక్కల ప్రకారం చూసుకున్నా కానీ ఏంటి 17 కోట్ల మంది పై మాటే ముస్లిం ఉన్నారండి. మరి ఎందుకు భారత ముస్లిం అమ్మాయిలకి pakisthan అబ్బాయిలకి ఇచ్చి పెళ్లి చేస్తారు? ఇక్కడ నాకు ఇంకొక అనుమానం కూడా ఉన్నదండి. నిజంగా అమ్మాయిలు ఇష్టపడి pakisthan అబ్బాయిలు చేసుకుంటున్నారా, లేకపోతే వీళ్ళు బలవంతంగా మత పిచ్చితోటి ఉన్న తల్లిదండ్రులు ఏమైనా పాపం ఆ అమ్మాయిలకి ఆ pakisthan అబ్బాయిలకి ఇచ్చి కట్టబెడతానరా అనేది నా అనుమానం అండి. ఎందుకంటే భారతదేశంలో మంచి సదుపాయాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎంతో మంది ముస్లిం అబ్బాయిలు అమ్మాయిలకి మంచి మంచి ఉద్యోగాలు కూడా ఉన్నాయి. అంతేనా? భారతదేశంలో మంచి మంచి సదుపాయాలు ఉన్నాయి, ముస్లిం అబ్బాయిలు కానీ ముస్లిం అమ్మాయిలు కానీ మంచి మంచి ఉద్యోగాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తాండ్రు. కాబట్టి pakisthan అమ్మాయిలు మన దేశం అబ్బాయిలు చేసుకున్నారంటే నమ్మొచ్చును. మరి pakisthan జనాభాలో చూసుకుంటే మనమంటే చాలా మంది యువకులు ఈ మత శాందాస్ వాదంతో పేదరికంతో మీరు లెక్కలు చూసుకోయండి వెళ్ళి 60% మంది కుర్రోళ్ళు హై స్కూల్ చదువు దాటనేదండి. మరి వాళ్ళు చేసే ఉద్యోగాలు ఎలాంటివో అవి కూడా మీరే ఊహించుకోయండి. ఏటుంటాయి? మహా అయితే లారీ డ్రైవరు, లేకపోతే ఇటుకలు బట్టి ఓనరు, ఇలాంటివి అది చేసినా పెద్ద ఉద్యోగం కింద నెక్కాలకి, అంతే కదా. మరి అలాంటి వాళ్ళని భారతదేశంలో పుట్టి పెరిగిన అమ్మాయిలు పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతారు అంటే మనం నమ్మగలమా? ఇప్పుడు ఎవడో ఉన్నాడు కదా క్రికెట్ ప్లేయర్ షోయబ్ మాలిక్. ఇప్పుడు షోయబ్ మాలిక్ నాగా అందరు ముస్లింలు, ముస్లిం అమ్మాయిలు మొగుళ్ళు ధనవంతులు కాదు కదండి. మరి ఆయనంతే క్రికెటరు, డబ్బున్నోడు, ఆ ఎవరో ఆ టెన్నిస్ ఆవిడ కట్టుకున్నదంటే ఒక అర్థం ఉన్నదండి. ఇంకొకటి ఏంటంటే అక్కడ కారో కారే అని ఒక సాంప్రదాయం ఉన్నదండి. ఆ కారో కారే అంటే ఏంటి తెలుసా? ఆడపిల్ల కనుక పుడితే పురిట్లో చంపేస్తారండి. అలాగే ఈ విషయం చూడండి, భార్యల మాట వినకపోతే ఏం చేశారు? ఇక్కడ మీకు మరొక జరిగిన సంఘటన చెప్పాలండి. ఈ సంఘటన అనేది ఏది బంగ్లాదేశ్లో జరిగిందండి. మీకు తెలిసిన బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్లో మొక్కే. ఆ తర్వాత అది ఇడిపోవడము, ఇడిపోయిన తర్వాత గొడవలు అవడము, ఆ గొడవలు అవడం మన వాళ్ళు బంగ్లాదేశ్కి సపోర్ట్ చేయడము, తిరిగి బంగ్లాదేశ్లో మనకు మొగుళ్ళు అవడము, ఇవన్నీ జరిగినాయి, మీకు తెలిసిన చరిత్ర. అయితే 2001 అక్టోబర్ 8 జరిగిందండి. అనిల్ చంద్ర పూర్ణిమ అనే దంపతులండి, హిందువులు, వాళ్ళకిద్దరు ఆడపిల్లలు, ఆస్తి బాగా ఉన్నది. అందులో ఒక పాపకి 14 సంవత్సరాలు, మరొక పాపకి 6 సంవత్సరాలు. చిన్న కూతురుతో సహా అతని కుటుంబము బంగ్లాదేశ్లోని సిరాజ్గంజ్లోనే నివసించేవాళ్ళండి. అయితే అనిల్ చంద్ర చేసిన తప్పు ఏటయ్యా అంటే అతను హిందువు కావడమే అతను తప్పు అండి. అదే కాక ఆస్తిపరుడు. అక్కడ ఉన్న ముస్లిం మతంలో ఉన్న కలమంటే కలవనేదండి. అందుకని కొంతమంది అబ్దుల్ అలీ, ఆల్తాఫ్ హుస్సేను, హుస్సేన్ అలీ, అబ్దుల్ రవూఫ్, యాసిన్ అలీ, లిటన్ షేక్, మరొక ఐదుగురు కలిసి ఒక కాఫీరు అంటే వాళ్ళ దృష్టిలో కాఫీర్ అంటే వాళ్ళ దేవుణ్ణి నమ్మనోడు కాఫీర్ అని అర్థము. కాఫీర్కి అంత ఆస్తి ఉండడం ఏంటి అని అనిల్ చంద్ర ఇంటి మీద దాడి చేసినారండి. అతన్ని కొట్టి చంపేసినా బాగుండండి. కానీ వాళ్ళు చేసిన పని ఏంటో తెలిసినండి. అనిల్ చంద్రని అతని భార్యని స్తంభానికి కట్టేసి వాళ్ళ ముందే వాళ్ళ 14 సంవత్సరాల కూతుర్ని రేప్ చేశారండి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురు. అది చూస్తున్న ఆ తల్లి గుండె పగిలిపోయి నిస్సహాయంగా ఒక మాట అన్నదండి. ఏటన్నా తెలిసినండి, అయ్యా దయచేసి ఒక్కొక్కరు ఏటైనా చెయ్యండి, పిల్ల తట్టుకోనేదు, చిన్నపిల్ల అని ఏడిసిందండి. అంతటితోటి ఆగనేదండి ఆ దుర్మార్గులు. ఆ 6 ఏళ్ల పసిపాప, 6 ఏళ్ల పసిపాపను కూడా వదలలేదండి. ఆ జరిగిన నిజాలన్నీ కూడా ఆ బంగ్లాదేశ్ రచయిత్రి తస్లీమా నస్రీన్ అని ఒక ముస్లిం రచయిత్రి ఆవిడ ఒక కథగా రాసిందండి. అలాగ రాసినందుకు ఏం చేసినారు తెలుసండి, దేశం నుంచి ఆవిడ వెళ్ళిపోయేలాగా చేసినారండి. ఆవిడ దేశం వదిలి పారిపోవాల్సి వచ్చింది. కొన్నాళ్ళు మన భారతదేశంలో ఆవిడ తలదాచుకున్నది. ఆవిడికి మరి పాకిస్తాన్లో సగమైన బంగ్లాదేశ్లోనే అలాగుంటే పాకిస్తాన్లో ఇంకెన్ని జరగాల, ఎన్ని జరిగుంటాయి? ఇలాంటి ప్రమాదకరమైన మత ఛాందసత్వం కలిగిన దేశానికి భారతదేశంలోట స్వేచ్ఛగా చిలకల్లాగా ఎగిరిన ముస్లిం అమ్మాయిలు కోరి ఎందుకు పెళ్లి చేసుకుంటారు అనేది నా అనుమానం అండి. మీకు ఆ అనుమానం మొత్తం లేదండి? నిజమండి అది. లేకపోతే రెండోదండి, ఎంతో మంది pakisthan అబ్బాయిని పెళ్లి చేసుకొని కూడా భారతదేశ పౌరసత్వం వదలకంట ఆ pakisthan అబ్బాయిలకు పుట్టిన పిల్లలకి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ మన దేశంలో ఉండే పిల్లలకి ఇచ్చే సౌకర్యాలన్నీ కూడా, అంటే పథకాలన్నీ కూడా ఆ pakisthan వాడి పిల్లలకి వర్తింపజేయస్తాను రండి.
ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన ఎంతో మంది దేశభక్తి కలిగి ఉన్న ముస్లిం సోదరులు ఎంతమందో ఉన్నారండి. పాపం ఇప్పటికీ కూడా వాళ్ళకి రావాల్సిన పథకాలు అందక వాళ్ళ కన్న పిల్లల్ని ఈపు కట్టుకుని ఊర్లెమ్మడి తిరుగుతారండి. పోనీ ఈ దేశం తిండి తిన్న ఆ పిల్లలు ఏవైనా భారతదేశం మీద ప్రేమ లేకపోయినా పర్వాలేదండి, కనీసం మర్యాద అయినా ఇస్తారా అంటే మనం చూస్తాము మన దేశంలోనే మన దేశం జెండా తగలెట్టేసి ఆనందం పొందుతుంటారు వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాగే ఇంకొక మాట అండి, ఎక్కడే పుట్టి ఎక్కడే పెరిగి ఎక్కడే అన్ని సదుపాయాలు పొంది మతం మారిపోయి ఈ దేశం మీదే ఇసం కక్కే మరొక మతములు కూడా ఉన్నారండి.
ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందని తెప్పిట్లు పెడతావా? నీకేం పిచ్చి పెట్టిందా? నా కొడుకు కానీ కూతురు కానీ చిన్నప్పుడు చదువుకుంటే, డాడీ ఈవేళ రమ్మన్నారు జెండా పండగ, జెండా పండగ. ఒరే ఒక చాక్లెట్ని నోట్లో పెట్టి పంపుతారా? ఎందుకురా పిచ్చోళ్ళ కేకలేయడానికి అక్కడికి వెళ్తారు? పోకండి. రెహమాన్ గారు జాతీయ పాట పెట్టావా? పిచ్చి పిచ్చి కేకలేస్తున్నాడు, అదే మెచ్చుకున్నారు అందరూ. ఆడికి పిచ్చి పెట్టాడు, జాతీయ గీతం పాడుతున్నాడు. ఒక్క మాట అర్థం లేదండి అందులో నాకు. అపరగార్ధవ స్వరం వాడిది. ఆడిది వినండి మీరు, అస్సలు ఒక మాట అర్థం అవుతండి. ఈ సీడీ వెళ్ళాలి, మొత్తం భారతీయులందరికీ వెళ్ళాలి. ఈ సీడీ జాగ్రత్త రికార్డ్ చేయండి. వచ్చే స్వతంత్ర దినోత్సవానికి నన్ను మూసేస్తారేమో చూద్దాం.
ఒక విధంగా చూస్తే వాళ్ళ మీద ఈ ముస్లింలే కొంత నయము, దేశభక్తి అయినా కలిగి ఉంటారు. అది పక్కన పెడితే దేశం విడిపోయినప్పుడు జిన్నా మాట ప్రకారం ఇవి రెండు దేశాలు మతం పేరు మీద విడిపోయిన దేశాలండి. పూర్తిగా ముస్లింలకి ఒక దేశం కావాలని జిన్నా అడిగినాడు, పూర్తిగా ముస్లింలకు ఒక దేశం ఇచ్చినారు, పూర్తిగా ముస్లిమేతరులకి అంటే హిందువుల దేశం కింద హిందుస్థానం అని ఇప్పటికీ మనం పిలుస్తాము. మరి అలాగా వాళ్ళకి కావాల్సిన దేశం వాళ్ళకి ఇచ్చేసినప్పుడు హిందుస్థాన్లో ఉన్న ముస్లింలని ఎందుకు అప్పుడు ప్రభుత్వము pakisthan పంపించలేదు, ఎందుకు ఉంచుకుంది? అలాగే అక్కడున్న హిందువుల్ని ఎందుకు వెనక్కి రమ్మనలేదు? సరే పోనీ, సర్వే జన సుఖనోభావంతో మనకు అందరూ ఒకటే అనుకుందామా? అలాంటప్పుడు ఈ దేశంలోట అందరికీ ఒకటే చట్టం ఎందుకు లేదు? మత ప్రాతిపదికన దేశం విడిపోయినప్పుడు వాళ్ళ ఇస్లాం చట్టం ప్రకారమే పాకిస్తాను ఇస్లాం చట్టాల ప్రకారం పాలిస్తున్నప్పుడు భారతదేశం మాత్రము ఎందుకు ఇక్కడ ఇస్లాం చట్టాలు ఏరుగా అమలు చేయాలనేది నా ప్రశ్న అండి. మీకు కూడా ప్రశ్న వచ్చి ఉంటుంది, అవునా కాదా? ఆలోచించండి. అలాగే పాకిస్తాన్లోని హిందువులకి pakisthan భూభాగంలో ఇక్కడ మనలాగే ఏదే మనకి ఒక వక్ఫ్ బోర్డు అని ఒకటి ఉన్నది కదండి, అలాంటి వక్ఫ్ బోర్డు pakisthan హిందువులకి ఉన్నదా? పాకిస్తాన్లోట వాళ్ళ ఆస్తులు ఏమైనా పెరిగినాయా? ఏవే హిందువులవే. అలాగే ఇక్కడ ఎంఐఎం లాగా అక్కడున్న హిందూ పార్టీలు గద్దించి అడగగలవా pakisthan వాళ్ళని? ఆ అవకాశం ఉన్నదా? ఒకసారి మనం చూసుకుంటే ఒకసారి వెనక్కి వెళ్దామండి.
విభజన సమయంలోట పాకిస్తాన్లోన 16% ఉండేవారండి హిందువులు. ఇప్పుడు మనం చూసుకుంటే ఆ హిందువులు అందరూ ఏటైనారంటే 1% ఎందుకు పడిపోయారు? అదే సమయంలోట భారతదేశంలోన 13% ఉన్నటువంటి ముస్లింలు 16.30%కి ఎలా పెరిగారో చెప్పగలరా? అంటే ఎవరైతే ఇక్కడ దేశం మీద విషం కక్కుతారో వాళ్ళని అడుగుతానండి ఈ మాట. అయినా ఇక్కడ కొన్ని జంతువులు స్వేచ్ఛ లేదని మురుగుతుంటాయండి. జనని జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, అమ్మలాంటి జన్మభూమి స్వర్గం కంటే గొప్పదని అంటారు. తమ అధికారం, తమ పార్టీ అధిష్టానం కోసం కొంతమంది తల్లిపాలు తాగి రొమ్ము గుద్దుతుంటే మత పిచ్చితోటి అమ్మలాంటి దేశానికి ద్రోహం చేస్తుంటారండి కొందరు. అలాంటి వాళ్ళకే నేను అడుగుతానండి, ఎందుకు పాకిస్తాన్లో హిందూ బోర్డు కోసం గతంలో కానీ ఇప్పుడు కానీ మీరు ఎందుకు పోరాటం చేయలేదు చెప్పండి? ఎందుకు పాకిస్తాన్లో హిందువులు 16% నుంచి ఒక స్థానానికి పడిపోయారు, 1%కి పడిపోయినారు? వాళ్ళు కూడా ఉన్నారో లేదో అది కూడా అనుమానమే. ఎందుకు పాకిస్తాన్లో హిందూ పార్టీలు మాయమైపోతున్నాయి? అసలు ఏం సౌకర్యాలు ఉన్నాయని భారతదేశం అమ్మాయిలు, ముస్లిం అమ్మాయిలు pakisthan అబ్బాయిని పెళ్లి చేసుకుంటారు? ఈ విషయం మీరు గట్టిగా ఆలోచించి సమాధానం ఇవ్వండి. ఏ విధంగా భారతదేశం సెటది? ఎందుకు పాకిస్తాన్కి మీ మద్దతు? మెదడులోన ఇసం నింపుకొని ఎక్కడ పంతం ఈగిపోతామో అని దురుద్దేశాలతోటి కన్న తల్లి కన్నా గొప్పదైన భారతదేశానికి, లోకా సమస్త సుఖినోభవంతు అన్న సనాతన ధర్మానికి ఆడిపోసుకుని గుంటనక్కలు ఎలాగా ఆలోచించవు, అవి ఆలోచించవు. కానీ అమ్మ దేశము ఒక్కటే అని భావించిన సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు హిందువులైనా కావచ్చును, ముస్లింలైనా కావచ్చును, ఇంకొకలైనా కావచ్చును. దేశం కోసం మీరు ప్రాణాలు ఇవ్వకపోయినా పర్వాలేదు నేస్తము, మీ మెదళ్ళలోన ఆ మట్టి నింపి మిమ్మల్ని గొర్రెలు చేస్తున్న వాళ్ళని వాళ్ళ బారి నుంచి బయటపడి ఒక్కసారి ఆలోచించండి. ఎంతకంటే స్వేచ్ఛ ఇచ్చే గొప్ప దేశము ప్రపంచంలోన మరొకటి లేదు. కావాలంటే ఒకసారి మీరు పరీక్షించుకోయండి. ప్రతి దేశంలోన ఏవో ఒక చట్టాలు అడ్డుపడతా ఉంటాయండి. మన దేశంలోటే వాక్ స్వాతంత్రం ఉన్నది, ప్రతి ఒక్క విషయంలోనే మాట్లాడగలిగే స్వాతంత్రం ఉన్నదని ఇష్టం వచ్చినట్టు నోరులు జల్లేస్తాను రండి. ఎప్పుడో మా తాత గోసి మీద కల్లాపు జల్లారు, ఇప్పుడు ఆ వాసన ఉంది అని ఎత్తెత్తి చూడకండి. మహానుభావుడు అంబేద్కర్ గారు అలాంటి ఎందరో గొప్ప మానవతా విలువలు కలిగిన మనుషుల వల్ల మనం కూడా గోసి వదిలేసి సూట్లు బూట్లు వేసుకుంటామండి, దర్జాగా ఉన్నాము. ఎవడో ఆడి స్వార్థానికి ఇంకా మన తాత గోసి చూపిస్తే నమ్మకండి. మీ అమాయకత్వం వాడుకొని ఆడు బాగుపడిపోతాడు, మీరు కాదు. మీరు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా దేశాన్ని మాత్రం నమ్మండి, ధర్మాన్ని నమ్మండి. నువ్వు ఏ కులమైనా, నువ్వు ఏ మతమైనా భారతీయుడివి, వీరుడివి, సొంతంగా ఆలోచించు. ఉంటాను. జై హింద్, భారత్ మాతకి జై.